హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్నాయి కదండి. సో ఈ రోజున వచ్చేసి మార్చి 7వ తారీఖు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎవరికైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే కానీ చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మన ఛానల్ ద్వారా వచ్చేసి డబ్బులు ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు అయితే మనమైతే చెప్తున్నామండి. దాంతోపాటు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందుంటారో రైతన్నలు కూడా ఏమైనా Rythu Bharosa వస్తుందా అని గతంలో అయితే అడిగారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు ఈ రోజు డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని గతంలో మనకి జనవరి 26వ తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత వచ్చేసి దాదాపు ఒక నెల కూడా దాటిన తర్వాత వచ్చేసి మన రైతన్నల కోసం అయితే చాలా తక్కువ అమౌంట్ అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో 3,220 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేశామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రీసెంట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి చూసుకుంటే 9,200 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేసి అయితే ఉందండి. ఎందుకంటే ఈసారి ఎంత డబ్బులు పెరిగినాయి అంటే గతంలో 5,000 రూపాయలు ఇచ్చారు కదా, సో ఈసారి వచ్చేసి 6,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి కొంచెం మనకైతే బడ్జెట్ విషయంలో పెరగడంతో కొంచెం లేట్ అవుతుంది అని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే చెప్పడంతో జరిగిందండి. ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉందట రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. సో మొత్తానికి వచ్చేసి రైతులకైతే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద Rythu Bharosa నిధులు అనేది విడుదల చేయాలని ఈ రోజున వచ్చేసి 6, 7, 8 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ యాసంగి పంట పెట్టుబడి సాయం కింద Rythu Bharosa సంబంధించిన నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరెవరికైతే ఈ రోజు డబ్బులు అయితే వస్తున్నాయంటే మనకి 6, 7, 8 ఎకరాలకు. సో ఈ రోజున వచ్చేసి మీరు మధ్యాహ్నం తర్వాత నుంచి ఒకసారి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకుంటే మీకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే కొత్తగా పాస్ పుస్తకాలను పొందిన వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. ఏ ఎకరాలకైతే కొత్తగా వాళ్ళకైతే ఇస్తారనేది మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.